Hi friends, welcome to the my channel. పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రుడు ఆ నందీశ్వరుడు. శివుడి ప్రమద గణాలలో ప్రథముడు నందీశ్వరుడు. గంగాధరుడి గర్భాలయానికి ఎదురుగ్గా ఆసీనుడు అయ్యి ఆ స్వామి దర్శనంతోని ఆకలి దప్పులు తీర్చుకుని మహాభక్తుడు నందీశ్వరుడు. అందుకే ఆ మహాశివుడు కొలువైన కొన్ని క్షేత్రాలలో నందీశ్వరుడి పేరుతో పూజాధికారులు అందుకుంటూ ఉన్నాడు. అలా ఆ స్వామివారు భోగ నందీశ్వరుడిగా వెలుగొందుతున్న క్షేత్రమే మనకు నంది గ్రామం కనబడుతూ ఉంటుంది. కర్ణాటక రాష్ట్రము చిక్బల్లాపూర్ పరిధిలోని భోగ నందీశ్వర ఆలయమే మనం ఇప్పుడు చెప్పుకోబోయే చరిత్ర. ప్రాచీనమైన ఆలయాలు ఆధ్యాత్మికపరమైన కేంద్రాలుగానే కాకుండా చారిత్రక భాండాగారాలుగా కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఈ ఆలయాలు భక్తి పరిమళాలను వెదజల్లడమే కాదు, అలనాటి సంస్కృతి సాంప్రదాయాలను ఆవిష్కరిస్తూ ఉంటాయి. చరిత్ర ముడిపడిన అలాంటి ఆలయాలకు కొలువుగా మనకు కర్ణాటక రాష్ట్రం కనబడుతూ ఉంటుంది. చిక్బల్లాపూర్ జిల్లా పరిధిలో చెప్పుకోదగినటువంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయి. ఆ జాబితాలో నంది గ్రామం కూడా ఒకటి. నంది గ్రామం ఇక్కడ నంది హిల్స్తో ముడిపడి ఉంటుంది. కర్ణాటక రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన క్షేత్రాలలో నంది హిల్స్ కూడా ఒకటి. అనునిత్యం కూడా భక్తులతోనూ యాత్రికులతోనూ ఈ ప్రదేశం అంతా కూడా సందడిగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడి కొండ నంది ఆకారంలో ఉండడం వలన ఈ క్షేత్రానికి నంది హిల్స్ అన్న పేరు వచ్చింది. ఇక్కడి కొండపైన యోగ నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. ఎత్తుగా విశాలంగా పరుచుకున్న కొండ ఆదిదేవుడు లీలా విశేషాలకు ఎన్నో మహిమలకు నిలయంగా ఈ కొండ కొనియాడబడుతూ ఉంది. యోగ నందీశ్వరుడు కొలువై ఉన్న నంది హిల్స్ను ప్రకృతి మాత అయిన పార్వతీదేవి అందంగా అలంకరించినట్లుగా కనబడుతూ ఉంటుంది. ఈ కొండపై నుంచి ఎటు చూసినా హంసల గుంపుల్లాగా ఎగురుతూ మేఘాలు మనకు కనబడుతూ ఉంటాయి. చుట్టూ ఉన్న వనాలతో ముచ్చట చెప్పడానికి అన్నట్లుగా జలపాతాలు జారుతూ ఉంటాయి. ఇంతటి ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడం వలనే ఒకప్పుడు ఈ ప్రదేశము వేసవి విడిదిగా మారింది. నంది హిల్స్ మూలాలు అర్కావతి, పొన్నై, పాలన్, పెన్నా నదులను తాకుతూ ఉంటాయి. ఈ కొండ నంది ఆకారంలో ఉండడమే కాకుండా సాక్షాత్తు ఆ నందీశ్వరుడు సనత్ కుమారుడికి శివతత్వాన్ని, శివలీలా విశేషాలను, శివారాధన ప్రభావం గురించి వివరించిన ప్రదేశం ఇదే అని మనకు స్థల పురాణం చెప్తుంది. ఇలా పురాణ సంబంధాలకు విశేషమైన నిలయంగా ఈ ఆలయం మనకు కనబడుతూ ఉంటుంది. నంది హిల్స్ దిగువ ప్రదేశమే నంది గ్రామం. ఇక్కడ భోగ నందీశ్వర ఆలయం విరాజిల్లుతూ ఉంటుంది. ఈ రెండు ఆలయాలకు మధ్య దూరము ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. భోగ నందీశ్వర ఆలయము, అరుణాచలేశ్వర ఆలయము ఈ రెండు కూడా పక్కపక్కనే ఉంటాయి. అందువలన వీటిని జంట దేవాలయాలు అని అంటారు. ఇక ఆ తర్వాతి కాలంలో రెండు ఆలయాలకు మధ్యలో ఉమామహేశ్వర ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఒకే ప్రాంగణంలో మూడు శివాలయాలు విరాజిల్లుతూ ఉండడం ఇక్కడి ప్రత్యేకత. ఈ ఆలయ ప్రాంగణంలో అడుగు పెడుతూ ఉండగానే ఇది ఎంత పెద్ద క్షేత్రమో అన్న విషయం అర్థమవుతుంది. రహదారి పక్కనే ఉన్న గేట్ నుంచి చాలా దూరంలో ఆల ఆలయ సింహద్వారం కనబడుతుంది. సింహద్వారానికి రెండు వైపులా వందలాది స్తంభాలతో నిర్మించిన ప్రాకార మండపాలు ఈ ఆలయ వైభవానికి ఎంతో నిదర్శనంగా నిలుస్తూ ఉంటాయి. ప్రాకార మండపాల్లోనికి వెళ్ళి చూస్తే ఈ నిర్మాణం ఎంత గొప్పది అన్న విషయం అర్థమవుతుంది. కేవలం ఈ ప్రాకార మండపాల కోసము పద్నాలుగు వందల స్తంభాలను ఉపయోగించారు. అత్యంత పొడవైన ప్రాకారాలు కలిగిన ఆలయాలు దీని కూడా ఒకటిగా చెప్పుకోవచ్చు. ప్రాచీన కాలంలో రాయితో చేసిన రథచక్రాలు మనకు ఈ ప్రాంగణంలో కనబడతాయి. ఒక్కో రథచక్రం ఆరు అడుగుల పైన ఉండడం విశేషం. ఇక ఆ తర్వాత కాలంలో ఉపయోగించిన చెక్క రథము ఇక్కడ శిథిలావస్థలో కనబడుతూ ఉంటుంది. సింహద్వారం గోడలపైన చెక్కిన శిల్పాలు, కడపకు ఇరువైపులా ఎదురెదురుగా మలిచిన సౌందర్యాత్మకమైన శిల్పాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. రెండు ద్వారాలు దాటుకుని లోపలికి వెళ్తే రాష్ట్రకూట్ల కాలంలోనికి అడుగుపెట్టినట్లుగా అనిపిస్తుంది. సదాశివుడు సన్నిధిలోనికి, సామ్రాజ్యంలోనికి వెళ్ళిన భావన కలుగుతుంది. ఈ ఆలయ నిర్మాణ విషయం అలనాటి రాజులు ఎంతటి అంకితభావాన్ని చూపించారో, ఎంతటి దీక్షతో పూర్తి చేశారో అర్థమవుతుంది. ఈ ప్రాంగణంలో ఒకవైపున భోగనందీశ్వరుడు, మరొక వైపున అరుణాచలేశ్వరుడు, ఆ మధ్యలో ఉమామహేశ్వరుడి ఆలయాలు కనబడతాయి. ఈ మూడు కూడా ఈ క్షేత్ర వైభవాన్ని చాటి చెబుతూ ఉంటాయి. అలాగే వసంత మండపం, కళ్యాణ మండపము ఆ కాలంలోని శిల్పకళా నైపుణ్యానికి అద్దం పడుతూ ఉంటాయి. భోగనందీశ్వర స్వామి వారి ఆలయాన్ని తొమ్మిది పది శతాబ్దాల మధ్య కాలంలో నిర్మించారు. రాష్ట్రకూట రాజు అయిన గోవిందరాజ మూడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా మనకు చరిత్ర చెప్తూ ఉంది. నోలంబ రాజ వంశీకుడు అయిన గోవిందరాజ ఎంతటి పరాక్రమవంతుడు, అంతటి ధార్మికుడు కూడా. మహాశివుణ్ణి తన ఇష్టదైవంగా భావించిన ఆయన ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించాడు. నవరంగ మండపము, అంతరాలము, సుఖనాసి, గర్భాలయము అని నాలుగు భాగాలుగా ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఈ ఆలయ గోడలపైన, స్తంభాలపైన మలిచిన దేవతా శిల్పాలు, చిత్రమైన ఆకృతులు ఆకృతులు చూపరులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. గర్భాలయంలో భారీ శివలింగము దివ్యమైన తేజస్సును వెదజల్లుతూ కనపడుతుంది. ఎంతో మంది మహారాజులు ఆ స్వామివారికి నమస్కరించుకున్న స్థానంలోనే మనం కూడా నిల్చుని ఉన్నాము అన్న భావన వచ్చినప్పుడు ఆ కలిగే ఆనందమే వేరు. ఎంతో మందిని అనుగ్రహించిన ఆ స్వామివారు మనల్ని కనకరించకుండా ఎలా ఉంటాడు అనే ఒక విశ్వాసం మరింతగా బలపడుతుంది. సాధారణంగా ప్రాచీన కాలానికి చెందినటువంటి ఆలయాలలో ఇప్పటికీ కూడా పూజాభిషేకాలు అందుకునే ఆలయాలు మనకు కొన్ని మాత్రమే కనపడుతూ ఉంటాయి. అలాంటి ఆలయాల జాబితాలలో ఈ ఆలయం చోటు సంపాదించుకోవడం విశేషము. శివరాత్రి పర్వదినం రోజున కార్తీక మాసంలో ఈ ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలోనే తరలి వస్తూ ఉంటారు. ఇక ఇక్కడ శిల్పకళా వైభవాన్ని పరిశీలించడానికి నిత్యం కూడా ఇక్కడ ఈ యాత్రికులు వస్తూనే ఉంటారు. ఈ ఆలయానికి శిల్పాలు అద్దడము అన్నది వేదిక కింది భాగం నుంచే మొదలవుతుంది. వేదిక చుట్టూ ఏనుగులు చిత్రమైన ఆకృతులను తీర్చిదిద్దారు. నవరంగ మండపంలోని స్తంభాలను మనం చూస్తే అర్థం కానిది ఏందో అక్కడ జరిగినట్లుగా మనకు కనబడుతుంది. దేవతలు, మహర్షులు, సిద్ధులు, జంతువులు, పక్షుల ప్రతిమలు ఈ శిల్పాలపైన కనబడతాయి. ఆలయ గోడలపైన దేవీ దేవతల శిల్పాలు మలిచినటువంటి తీరు మనల్ని కదలకుండా చేస్తుంది. ఈ గోడలపైన కనిపించే విండో హార్ట్ ఈ ఆలయం ప్రత్యేకతగా చెప్తారు. కిటికీ మాదిరిగా గాలి వెలుతురు వెళ్లే మార్గాలు కనబడుతూనే ఉంటాయి. వాటిపైన శిల్పాలను మలచడమే విండో హార్ట్గా చెప్తారు. విదేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి యాత్రికులు వస్తూ ఉండడం ఆ హార్టులోని గొప్పతనంగా చెప్పుకోవాలి. నవరంగ మండపం పరిధిలో ఒక రకమైన శిల్పాలను, ఆలయ గోడలపైన మరొక రకము ప్రతిమలను మలచడము మనకు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఈ ఆలయానికి అందాన్ని తీసుకొని వచ్చేది, వైభవాన్ని పెంచేది విమాన గోపురమే అని చెప్పాలి. అంచెలంచెలుగా కనిపించే విమాన గోపురంపై ఒక్కో వరుసలో ఒక్కో విధమైన సూక్ష్మమైన కళాకృతులను మలిచారు. వీటిని చూస్తే నిన్నగాక మొన్న వీటిని విమాన గోపురానికి అలంకరించారేమో అని అనిపిస్తుంది. ఇక్కడి వసంత మండపం సౌందర్యాన్ని చూసి తీరవలసిందే. పదహారవ శతాబ్దంలో విజయనగర రాజుల కాలంలో ఈ మండప నిర్వహణ జరిగింది. ఇదే మండపంలో ప్రత్యేకంగా మలిచిన కళ్యాణ మండప నిర్మాణ సౌందర్యం మన కండ్లను కట్టిపడేస్తుంది. కళ్యాణ మండపంలోని నాలుగు స్తంభాలు వివిధ శిల్పకళాకృతులతో విరాజిల్లుతూ ఉంటాయి. ఇక స్తంభాలపైన లతలు వేలాడదీసినట్టుగా కనబడే సుందరమైన అల్లికలు, ఆ లతలపైన పక్షుల గుంపులు వాలినట్లుగా వాటి ప్రతిమలు కనబడతాయి. ఇంతటి నాజూకైన శిల్ప చిత్రాలు మరొక చోట కనిపించవేమో అనిపిస్తుంది. ప్రాచీనమైన దేవాలయాలలో స్వామివారికి ఉత్సవాలలో ఊరేగింపులు పెద్ద చిత్రాన్ని ఉపయోగిస్తారు. అలాంటి ఒక చిత్రాన్ని రాయితో మలిచిన తీరు అబ్బురపరుస్తుంది. ఈ రాతి గొడుగు లోపలి భాగంలోని వివిధ రకాల అల్లికలు చూస్తూ ఆశ్చర్యపోని వారంటూ ఉండరు. ఇక్కడి ఆలయ అభివృద్ధికి గంగరాజులు, చోళులు, హొయసలలు, విజయనగర రాజులు ఎంతగానో పాటుపడ్డారు. తమకు ముందు ఉన్న రాజుల కాలంలో జరిగిన శిల్పకళను కాపాడుతూ ఆ తర్వాత నిర్మాణాలను చేపడుతూ వెళ్లారు. ఆయా కాలంలో జరిగిన ఈ నిర్మాణాలు ఈ క్షేత్రానికి మరింత నిండుదనాన్ని తీసుకువచ్చాయి. తరతరాల ఘనతను చాటుతూ కండ్లకు పండుగ చేస్తూ కనబడతాయి. ఈ ప్రాంగణంలో నిర్మితమైన అరుణాచలేశ్వర ఆలయం కూడా అలనాటి వైభవాన్ని అంచెలంచెలుగా పరిచయం చేస్తుంది. భోగ నందీశ్వర ఆలయం మాదిరిగానే నిర్మాణపరమైన విశేషాలతో ఈ ఆలయము తన ఘనతను చాటుకుంటుంది. గర్భాలయంలో స్వామివారు అరుణాచలేశ్వరునిగా విరాజిల్లుతూ ఉంటే అమ్మవారు అభిత కుజాంబ పేరు ప్రత్యేకమైన మందిరంలో కొలువై దర్శనమిస్తుంది. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో శృంగ తీర్థం కనబడుతుంది. చాలా విశాలంగా కనబడే ఈ కోనేరును తన కొమ్ములతో నందీశ్వరుడు తవ్వాడు అని, అందువలనే ఈ కోనేరుకు శృంగతీర్థం అన్న పేరు వచ్చింది అని అంటారు. విజయనగర రాజుల కాలంలోనే కోనేరును నిర్మించారు అని చెప్తారు. నాలుగు వైపులా మెట్లు కలిగిన కోనేరు ఈ క్షేత్రానికి అద్దం పట్టే అంశాల్లో ఒకటిగా కనబడుతుంది. భోగ నందీశ్వరుడి ఆలయం అరుదైన శిల్పకళను ఆవిష్కరించే వేదిక. ఇక్కడి రాళ్లపైన మలిచిన అప్సరసల శిల్పాలు, స్తంభాలపైన లతల అల్లికలు, వాటిపైన పక్షులు గుంపులు గుంపులు వాలినట్లుగా తీర్చిదిద్దిన శిల్పాలు, ఏకశిలతో మలిచిన చక్రం, విండో ఆర్టుగా చెప్ప రాతి కిటికీల పైన అద్భుతమైన ఆవిష్కరణలు ఇవి ఎప్పటికీ కూడా గుర్తుండిపోతాయి. ఇవి అనేక చారిత్రక సంఘటనలకు నిలయాలు. ఈ నీలకంఠుడి నివాసాలు. అలాంటి ఈ క్షేత్రం ప్రతి ఒక్కరిని కూడా ఉత్సాహపరుస్తుంది. ఈ ఆలయం కర్ణాటక రాజధాని అయిన బెంగళూరు ప్రాంతానికి ఇక్కడికి అన్ని ప్రాంతాల నుంచి కూడా రోడ్డు, రైలు, విమాన మార్గాలు అందుబాటులో ఉన్నాయి. బెంగళూరు నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న నంది విలేజ్ ను బస్సుల్లో కానీ లేదంటే స్థానిక వాహనాల్లో కానీ ఇక్కడికి చేరుకోవచ్చు. భోగ నందీశ్వర దివ్యక్షేత్రాన్ని అందరూ కూడా తిలకించండి. ఇవి భోగ నందీశ్వర ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.